శాయంపేట రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు గంగా జమున, వ్యవసాయాధికారి, శాయంపేట మండలము. ఈ 2024 సంవత్సరము జూలై 18వ తారీఖు నుండి ఏదైతే స్టేట్ గవర్నమెంట్ 2 లక్షల రుణమాఫీకి హామీ ఏదైతే ఇచ్చిందో దాన్ని 3 విడతలుగా ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడతలో లక్షలోపు రుణాలు మాఫీకి మార్గదర్శకాలు సిద్ధం చేయబడ్డాయి. ఈ రోజు నుండి అంటే 18వ తారీఖు జూలై నెల 2024 నుండి మొదటి విడత లక్షలోపు రుణమాఫీ అనేది జరుగుతుంది. మన మండలంలో 1686 మంది అర్హులుగా నిర్ణయించడం జరిగింది. ఒకవేళ ఎవరైనా రైతులు కనుక ఈ లిస్టులో వారి పేరు లేకపోయినా ఉండి ఒకవేళ అమౌంట్ క్రెడిట్ కాకపోయినా ఇంకేదైనా సమస్య వచ్చినప్పటికీ మీరు నేరుగా నాకు అది ఒక లెటర్ రూపేణా ఒక పేపర్ మీద రాసి నాకు ఇవ్వచ్చు. ఆ సమస్యను మేము సాల్వ్ చేస్తాము. ఈ విషయంలో ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. రెండో విడతలో 1.5 లక్షలు, మూడో విడతలో 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా 3 విడతల్లో 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది.
అంటే ఇప్పుడు రైతులకు సంతోషం అంటే ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు రైతులు మిమ్మల్ని చూస్తే?
చాలా సంతోషపడ్డారు రైతులు, సంబరాలు చేసుకుంటున్నారు, పాలాభిషేకాలు చేస్తున్నారు. మనకి ఇప్పుడు రుణమాఫీ ప్రాసెస్ జరిగే కొద్దీ వాళ్ళలో ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయో మన దృష్టికి వస్తుంది. ఈ రోజే మొదలు కాబట్టి రైతులకైతే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి సంతోషంగా ఉన్నారు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకి రైతు వేదికలలో ఎక్కడైతే కొన్ని రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మన మండలంలో పెద్దకొడపాక క్లస్టర్లో ఉంది అది. అక్కడ నుండి సాయంత్రం 4 గంటలకి సీఎం గారు నేరుగా రైతులతో మాట్లాడడం జరుగుతుంది. రైతులకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఇంకేమైనా సలహాలు సూచనలు ఉంటే కూడా ఇవ్వచ్చు. రుణమాఫీ 2018 డిసెంబర్ 12 నుండి 2023 డిసెంబర్ 9 వరకు, అంటే ఈ మధ్య కాలంలో తీసుకున్న రుణాలు కానీ రెన్యూల్ అయిన రుణాలు కానీ దీనికి అర్హులు. 2 లక్షల వరకు ఉండాలి. అది అసలు వడ్డీ కలిపి. పీరియడ్ మాత్రం డిసెంబర్ 12 2018 నుంచి డిసెంబర్ 9 2023 వరకు.